ఈ సంఘటన తమిళనాడులో జరిగింది. ఒక మహిళకు, ఒక వృద్ధ మహిళకు దగ్గర దగ్గరగా ఎనభై సంవత్సరాలు ఉంటాయన్నమాట. ఆమె అయితే ఒక గుడి దగ్గరే ఎప్పటి నుంచో అడుక్కుంటూ ఉంటుంది. అయితే అది పాత గుడి అవడంతో వాళ్ళు మళ్ళీ కట్టించాలి గుడి అని చెప్పేసి డొనేషన్ డొనేషన్స్ గురించి అందరిని అడుగుతూ ఉంటుంటే ఆ మహిళ, అక్కడ అడుక్కునే మహిళ దగ్గర దగ్గరగా రెండు లక్షల రూపాయలు ఆమె ఇస్తుందన్నమాట డొనేషను. అది చూసి గుడి యాజమాన్యం ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఈ రోజుల్లో ఉన్న వాళ్ళు ఎంత చిన్న జాబ్ చేసే వాళ్ళైనా సరే సరిపోక వచ్చిన డబ్బుని ఏదో సరిపెట్టుకుని అలా ఉంటున్నారు. అయితే ఈ మహిళ దగ్గర ఎంత డబ్బులు లేకపోతే అంత డబ్బు ఆమె డొనేషన్స్ ఇస్తుంది. దీన్ని బట్టి అర్థమైపోతుంది. చాలామంది అడుక్కునే వాళ్ళు కూడా బాగా ఉన్న వాళ్ళే అనమాట. చాలామంది చిన్న చూపు చూస్తూ ఉంటారు. వాళ్ళ వృత్తి అది అవడంతో ఎంత కోటీశ్వర్లైనా సరే, ఎలాంటి వాళ్ళైనా సరే అడుక్కుంటూ ఉంటారనమాట. ఈ విధంగానే సిటీస్లో కూడా కొంతమంది అడుక్కునే వాళ్ళ దగ్గర చాలా మనీ ఉండడం, చాలా ఆస్తి ఉండడం కూడా జరుగుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా చిన్న చూపు చూడకూడదు. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.